వీధి వ్యాపారులు గౌరవంగా బ్రతకడానికి వారికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా అసంఘటితంగా ఉన్న వీధి వ్యాపారులను గుర్తించి వారికి గుర్తింపు కార్డులు, వ్యాపార లైసెన్సులు అందించడంతో పాటు వారికి కావలసిన మౌలిక సదుపాయాలు కల్పించాలని వీధి వ్యాపారులు డిమాండ్ చేశారు. ఈ మేరకు భారత అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ప్రభుత్వానికి ఆజ్ఞాపించిన Tirupati జిల్లాలో 30,000కు పైగా వీధి వ్యాపారులు ఉన్నప్పటికీ అధికార యంత్రాంగం పూర్తిగా విఫలమైందని వీధి వ్యాపారుల సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి సిహెచ్ శివకుమార్ అన్నారు. కాగా మార్చి 4, 5 తారీఖుల్లో Tirupati నగరంలో వీధి వ్యాపారుల సంఘం జిల్లా రెండవ మహాసభలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ మహాసభల్లో పలు తీర్మానాలు చేసి పోరాటాలకు జిల్లా వ్యాప్తంగా రూపకల్పన చేస్తామన్నారు.
వీధి వ్యాపారుల సంఘం Tirupati జిల్లా రెండవ మహాసభలు మార్చి 4, 5వ తారీఖుల్లో ఘనంగా నిర్వహిస్తున్నాం. నగరంలో సుమారు వీధి వ్యాపారులు 3000 మందికి పైగా, అదేవిధంగా Tirupati జిల్లా వ్యాప్తం కూడా 30,000 మందికి పైగా వీధి వ్యాపారులు పెద్ద సంఖ్యలో ఉన్నారు. వీళ్ళందరికీ కూడా అటు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం అనేక చట్టాలు చేసినప్పటికి కూడా ఏ ఒక్కటి కూడా ఈ జిల్లాలో అమలయ్యే పరిస్థితి లేకుండా పోయింది. ఎవరైతే అధికార యంత్రాంగం చట్టాలు అమలు చేయాల్సిన అధికారులే ఈరోజు వీధి వ్యాపారులపైన దౌర్జన్యపూరితంగా వ్యవహరిస్తున్నారు. ఏదైతే 2014 వీధి వ్యాపారుల చట్టం ఉందో ఆ చట్టం మార్చి 4వ తారీఖుకి చట్టం ఏర్పడి 12 ఏళ్లు పూర్తవుతున్న సందర్భంగా ఆ రోజు మహాసభను ఏర్పాటు చేశాం. ఆ మహాసభకు Tirupati జిల్లాలోని అన్ని మున్సిపాలిటీల్లో, అదేవిధంగా Tirupati కార్పొరేషన్ పరిధిలో ఉన్న వీధి వ్యాపారులందరూ కూడా పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ యొక్క మహాసభను విజయవంతం చేయవలసిందిగా పిలుపునిస్తున్నాం.